పచ్చి రొట్ట పంట సాగుపై కలియదున్నడం వలన రైతులకు కలిగే లాభాలపై క్షేత్రస్థాయిలో రైతులకు విస్తృతంగా వ్యవసాయ శాఖ ద్వారా అవగాహన కల్పిస్తున్నారు. రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామానికి చెందిన అశోక్ రెడ్డి వ్యవసాయ క్షేత్రంలో భూసారం పెంపుదల, సేంద్రియ కర్బన పదార్థం పెంపు, సూక్ష్మజీవుల అభివృద్ధి, సూక్ష్మ పోషకాల లభ్యత, గుల్లబారటం, కలుపు మొక్కల నివారణ, రసాయన ఎరువుల ఖర్చు తగ్గింపు, నీటి నిలుపుదల శక్తి పెంపొందించడం, యూరియా వాడకం 30% తగ్గింపు, చౌడు భూముల పునరుద్ధరణ వంటి ఎన్నో లాభాల గురించి సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ రైతులకు అవగాహన కల్పించారు. TSG news, Ramayampet.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రైతులు రసాయన ఎరువులు, యూరియా వాడకాన్ని తగ్గించాలంటే ఉన్న ఏకైక మార్గం మనకు జీలుగా జనుము వంటి పచ్చిరొట్ట ఎరువుల్ని వాడడం. ముఖ్యంగా మనం ఇక్కడ గమనించినట్టయితే మనకు ఈ జీలుగలో ఈ వేరు బుడిపెలు ఏర్పడతాయి. ఈ వేరు బుడిపెలు గాలిలోని నత్రజనిని ఈ బుడిపెల రూపంలో నేలలో స్థిరీకరించడం ద్వారా రైతు వేసేటువంటి నత్రజని ఎరువుల్లో 25 నుంచి 30% ఎరువుల్ని తక్కువ వేసుకోవడం ద్వారా కూడా ఎట్లాంటి దిగుబడి మీద ప్రభావం ఉండదు. కాబట్టి రైతులందరూ కూడా కేవలం రసాయన ఎరువులైనటువంటి యూరియా వైపు మొగ్గు చూపకుండా తప్పనిసరిగా జీలుగా జనుమును వేసుకున్నట్టయితే మనకు రసాయన ఎరువుల్ని కొంత మేరకు తగ్గించే అవకాశం ఉంటుంది. ఈ జీలుగ యొక్క కట్టె చాలా సాఫ్ట్గా ఉండడం ద్వారా రైతులు ఈజీగా దీన్ని కలియదున్నడం ద్వారా నేలలో సేంద్రియ కర్బన పదార్థం పెరుగుతుంది. కలియదున్నేటప్పుడు తప్పనిసరిగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను కానీ లేదంటే వేస్ట్ డీకంపోజర్ ద్రావణాన్ని చల్లినట్టయితే తొందరగా నేలలో మనకు ఇంకిపోయి మంచి పోషకాలు అందే అవకాశం ఉంటుంది. సేంద్రియ కర్బన పదార్థం పెరగడం ద్వారా రైతులకు పెట్టుబడి ఖర్చులు తగ్గడంతో పాటుగా వానపాముల సంతతి పెరుగుతుంది. భూమికి మేలు చేసే సూక్ష్మజీవులు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా తప్పనిసరిగా ఈ జీలుగా జనుము వంటి పచ్చిరొట్ట ఎరువుల్ని వేసుకొని 40 రోజుల్లోపే కలియదున్నినట్టయితే అద్భుతమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది.